దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాల సమయంలో ఈ వీడియోని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభాలు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియులారా, దయచేసి గమనించండి. ఉదయకాల సమయంలో ఒక మాటను మీతో పంచుకోవడానికి ప్రభు ప్రేరేపించగా మాట్లాడుతున్నాను. ఏమనగా బిడ్డలారా, నేటి దినాల్లో లోకంలో చాలామంది ఎలా ఉంటున్నారంటే, చేతికైనా కాలుకైనా ఒక నల్లని తాడు అనేది, దారం అనేది కట్టుకుంటూ ఉంటారు. దేనికి అని అడిగితే అందరు కట్టుకుంటున్నారు, నేను కట్టుకుంటున్నాను అన్నట్టుగా మాట్లాడుతుంటారు. దాని అర్థం ఏంటో వాళ్ళకే తెలియదు, కట్టుకుంటూ ఉంటారు. కొంతమంది అర్థం ఏంటంటే అది కట్టుకుంటే దుష్ట శక్తుల నుంచో లేకపోతే దురాత్మల ప్రభావం నుంచో ఈ విధంగా మేము రక్షించబడతాం, తప్పించబడతాం అన్నట్లుగా దాని అర్థం అని వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ ఒక మాటను మీతో జ్ఞాపకం చేయడానికి ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో భక్తుడైనటువంటి యెహోషువ గ్రంథంలోని రెండవ అధ్యాయంలో రాయబడుతూ వచ్చినటువంటి చక్కని మాటలు ఏమనని అంటే, భక్తుడైన యెహోషువ వేగుల వారిద్దరిని యెరికో పట్టణానికి పంపించినప్పుడు ఏం చెబుతున్నాడంటే, దేవుని బిడ్డలారా, యెరికో పట్టణానికి పంపించినప్పుడు వేగుల వారు వెళ్ళినప్పుడు ఆ యెరికో పట్టణంలో రాహాబు అనబడిన వేశ్య ఒక ఆమె ఆ వేగుల వారిద్దరిని కూడా ఆమె ఇంట చేర్చుకుని వారిని వారిని ఆ ఇంటికి ఆహ్వానించినప్పుడు వారు చెప్తారు, అమ్మా మేము దేవుడు చెప్తే ఈ పట్టణానికి వచ్చాం, దేవుడు ఈ పట్టణాన్ని మాకు అప్పగించబోతున్నాడు, మా స్వాధీనం చేయబోతున్నాడు, దీన్ని నాశనం చేయబడుతుంది అని యెహోషువ పంపిన మనుషులు చెప్పినప్పుడు ఆమె అంటది, అయ్యా ఇదిగో నేను మిమ్మల్ని నా ఇంట చేర్చుకొని ఈ రాత్రి ఇక్కడ మీకు ఆ బస ఏర్పాటు చేస్తూ వచ్చాను కదా, మీరు మరి నన్ను, నా తల్లిదండ్రులను, నా అన్నదమ్ములను, మా అక్క చెల్లెలను అయ్యా కాపాడాలి, రక్షించాలి అని చెప్పేసి అంటే, అప్పుడు వాళ్ళేం చెప్పారంటే, అమ్మా సరే నువ్వు కోరినట్టుగానే మేము నీ ఇంటి వారిని, అనగా నీ తండ్రి ఇంటి వారిని ఖచ్చితంగా మేము రక్షిస్తాం అని చెప్పంటే, ఆమె అడిగింది, దానికి ఒక ఆనవాలు మాకు చెప్పండి అయ్యా అంటే, ఆ ఊరి ఆ పట్టణస్థులు వారిని వెంబడిస్తున్నప్పుడు ఆమె ఇంటి కిటికీలోంచి, ఆమె ప్రాకారాల మీద ఆమె గృహం ఉంది కనుక ఆమె ఇంటి కిటికీలోంచి వారిని దింపి పంపించేసింది కదా. అయితే ఏం చెబుతుందంటే వాళ్ళు ఆనవాళ్ళు ఏం చెప్పారంటే, ఇదిగో నీవు మమ్మను ఈ కిటికీ గుండా దింపావు కదా, ఈ కిటికీకి ఎర్రని దారాన్ని కట్టు అని చెప్పేసి ఆ ఎరుపు రంగు దారాన్ని ఆమె ఇంటి కిటికీకి కట్టినప్పుడు ఇదిగో ఆ పట్టణము ఆ నాశనం చేయబడవలసిన సమయం వచ్చినప్పుడు ఆ ఆ పట్టణం అంతా కూడా పాడైపోతున్నటువంటి, అనగా ఇశ్రాయేలీలు వాళ్ళ మీదకి వచ్చినప్పుడు వాళ్ళని నాశనం చేయకున్నట్లుగా ఏం చెప్తూ వచ్చారంటే, ఆ ఎర్రని దారాన్ని ఆ కిటికీకి కట్టుట చేత వారు దాన్ని చూచి ఆ ఇంటి వారిని మాత్రం, రాహాబు అనబడిన వేశ్యను, ఆమె తల్లిదండ్రులను, ఆమె అన్నదమ్ములను, ఆమె యొక్క అక్కచెల్లెలను వారిని ముట్టక, వారిని నాశనము చేయక ఏం చేస్తూ వచ్చారు? బ్రతికిస్తూ వచ్చారు. అయితే ఈ మాట ఎందుకు జ్ఞాపకం చేస్తానంటే, నల్లని దారం నిన్ను రక్షించదు, కానీ లోకస్తులు అంటారు నలుపు నాశనానికి దారి తీస్తుంది అన్నట్టుగా నేనన్నాను, నల్లని దారం లేక ఇంకా వేరొక దారాలు నిన్ను రక్షించవు, కానీ ఎరుపు రంగు దారం ఎందుకు దేవుడు రాయించి పెట్టాడంటే, అదే మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి యొక్క రక్తం ఎరుపు కనుక దానికి సాదృశ్యంగా ఎరుపు రంగు దారాన్ని అక్కడ వాళ్ళు కట్టారు. ఆ మాట జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు నీ కొరకు నా కొరకు కల్వరిగిరిలోని ఆయన శిలువ మ్రాను పైన రక్తమంతయు కూడా దారపోశాడు గనుకనే, ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు గనుకనే, ఆయన రక్తమిచ్చి మనలను కొన్నాడు గనుకనే, ఆయన రక్తము చేతనే మనలను విమోచించాడు గనుకనే ఏం చేయమంటున్నానంటే, యేసయ్య రక్తం ఎరుపు గనుక ఆ ఎరుపు రంగు దారముతో ఆ రాహాబు అనే ఆ వేశ్య యొక్క ఇంటి వారందరూ కూడా రక్షించబడ్డారు. ఇంకా గొప్ప విషయం ఏంటి తెలుసా? ఆ రాహాబు నుంచి ఆ బోయాజు బోయాజు రూతుల వారి యొక్క వంశావళిలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జన్మించడానికి వారు కారకులయ్యారు. ఎంత గొప్ప భాగ్యం ఇచ్చాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే, ప్రభువు మనకిచ్చినటువంటి ఆ యేసయ్య రక్తము చేత యేసయ్య రక్తము చేత మనము కడుగబడి విమోచించబడి ఆయన రాజ్యానికి వారసులము కావాలని జ్ఞాపకం చేస్తూ, ఇదిగో నేను అంటున్నాను కదా, ఈ వీడియోని వీక్షిస్తున్న దేవుని బిడలారా, రక్షణ లేకుండా ఇంకా బ్రతుకుతూ ఉంటే ఈ మాటలు దేవుడు నీ కొరకే తెలియచేస్తున్నాడు. దేవుడు నిన్ను రక్షించాలని ఆయన ఆశపడుతున్నాడు గనుక యేసయ్య రక్తం చేత కడుగుబడి దేవుని రాజ్యానికి వారసుడుగాను వారసురాలుగా నీవు కావాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ మాటలు ఉదయకాల సమయంలో దేవుడు మన వినికిడిలో దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ఆశ్చర్యకరుడా, మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ఇదిగో మా తండ్రి ఎరుపు రంగు దారం కట్టి దేవా మా తండ్రి రాహాబు ఆమె ఇంటి వారందరినీ కూడా రక్షించబడినట్లుగా వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల సమయంలో వాక్యాన్ని వింటున్న బిడ్డలు ప్రతి వారిని కూడా యేసయ్యా మీ రక్తములో కడుగుబడి మీ రాజ్యానికి వారసులగినట్లుగా సహాయము దయచేయమని, మహిమ ఘనతను మీరు పొందుమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.
అందరికీ ప్రభు పేరిట వందనాలండి.